ఈ కర్కాటక రాశి వారికి అనానుకూల సమయము, మనోవ్యధ, పశు నష్టము, ఏ విధమైనటువంటి ఏదో విధంగా వాహన ప్రమాదము, అపనిందలు, రుణబాధలు, కోర్టు వ్యవహారాలు ఇత్యాది కూడా అన్ని చిక్కులే ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీరు ఆ చిక్కుల నివారణకై శ్రీరామ మంత్రాన్ని ఓం శ్రీం రామ్ రామాయ నమః లేదా హరే రామ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, కలౌ స్మరణాన్ముక్తి. కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి రామమంత్రం తారకం కానీ, రామమంత్రం కానీ, రామ అష్టోత్తరం కానీ ఏవైనా చేసినట్టయితే వీరికి కాస్త ఉన్నటువంటి ఆ తీవ్రత తగ్గి శుభఫలాలు కలిగేటువంటి అవకాశం మెండుగా ఉందండి. ఇది కర్కాటక రాశి వారికి.